మన వైజాగ్ కి వచ్చేసింది ఆదివాసి హెయిర్ ఆయిల్. ఫేక్ ప్రోడక్ట్ కాదు, వీళ్ళే నిజమైన తయారు చేసే వాళ్ళంటే ఆదివాసి హెయిర్ ఆయిల్. చూడండి, నిజంగా ఆదివాసి హెయిర్ ఆయిల్ ఇక్కడ అయితే మన వైజాగ్ గాదిరాజ్ ప్యాలెస్ లో అయితే ఎక్స్పో జరుగుతుంది. మేడం కిత్నా పైసా?
सर हमारे को तो तेलुगु थोड़ा थोड़ा आता है, मगर मैं हिंदी में एक्सप्लेन करूंगी सर।
ఓకే, కుछ भी ప్రాబ్లం नहीं.
सर ये तेल दो तरीका का तेल आता है। ये जो होता है न्यू हेयर ग्रोथ होता है और ये लंबाई होता है, झड़ना टूटना बंद करता है, सफेद बाल काला होता है सर।
ఓకే,
ये दो तरीका का प्रोडक्ट होता है। ओरिजिनल प्राइस होता है पंद्रह सौ से स्टार्टिंग होता है, आधा लीटर पंद्रह सौ, एक लीटर तीन हजार होता है सर।
ఏక్ లీటర్ మూడు వేల రూపాయలకి ఇస్తారంట ఒక లీటరు. అర లీటర్ అయితే మాత్రం పదిహేను వందలకి ఇస్తారంట. ఇందులో రెండు ఉంటాయంట, ఒకటి జిత్తు ఊడిపోయేవాడికి, ఇంకోటి జిత్తు బాగా పెరగాలనుకునే వాళ్ళకి రెండు ప్రోడక్ట్లు ఉన్నాయంట వీళ్ళ దగ్గర. ఒకసారి వీళ్ళ ఫ్లెక్సీ కూడా చూసుకోండి. ఒరిజినల్ ఆదివాసి హెయిర్ ఆయిల్ ఇది, ఫేక్ అయితే కాదు. మనం ఆన్లైన్ లో బుక్ చేసి మోసపోతాం కాబట్టి మన గాదిరాజ్ ప్యాలెస్ లో అయితే ఎక్స్పో జరుగుతుంది. కేవలం ఈ ఐదు రోజులు మాత్రం ఈ ప్రొడక్ట్స్ ఉంటాయి. ఒరిజినల్ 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 అనేసి అడుగుతారు కదా చాలా మంది.
ऐसा वाला सर, ऐसा वाला चार बोतल लगाओगे ना एक लेडीज के लिए ऐसा ही बाल रहेगा।
ఒకసారి వాళ్ళ జిత్తు కూడా ఓపెన్ చేస్తారు చూడండి ఎంత ఉందో.
ऐसा ही प्रोडक्ट के लिए लगाओ, लंबा घना से रहेगा। ये चा, चार बोतल का है।
చూసారా, ఇదేం డూప్లికేట్ కాదు, సగరం కాదు, అంత ఒరిజినల్ జిత్తే ఇది మొత్తం అంతానా.
हम्म
అలాగే నా బొచ్చు కూడా ఎదగడానికి కారణం ఇప్పుడు నేనైతే ఆదివాసి రాయలు రాస్తాను.
कालनी तरह
ఈ రోజు నుంచి ఎంత పెరుగుతుందో చూస్తాను నేను కూడా. మీరు కూడా కొనుక్కోవడానికి త్వరగా వచ్చేయండి.
दीदी सर आठ बोतल आठ बोतल छह बोतल लगाओगे ना ऐसा ही बाल बढ़ेगा
చూసారు కదా ఎంత బొచ్చు ఎవరికి రాదు. మన బట్టబుర్ర బట్టబుర్ర ఎవరైనా ఉపయోగించుకోవచ్చు ఇలాంటిదే హెయిర్ ఆయిల్. బాగా గ్రోత్ అవుతుంది అంటే ఒరిజినల్, ఫేక్ కాదు. ఆ ఫ్లెక్సీలో ఉండేవాళ్ళు, ఆ వీడియోలో ఉండేవాళ్ళు వీళ్ళు మాత్రమే.
सर। फेक फेक प्रोडक्ट है ना, ऐसे बेचता है फाइव हंड्रेड में दो बोतल, buy one get one free. ये अमेज़न फ्लिपकार्ट में दिख रहा है, ये फ्री होता है, ये फेक होता है। फेक प्रोडक्ट खरीदोगे तो ओरिजिनल प्रोडक्ट ना आपको नहीं मिलेगा। ये फेक प्रोडक्ट खरीदने से है सौ बाल भी झड़ जाएगा। ये ओरिजिनल प्रोडक्ट खरीदने से ही अच्छा बाल आएगा।
వీళ్ళంతా ఒరిజినల్ అంట. మన గాదిరాజ్ ప్యాలెస్కి వచ్చి కొనుక్కోండి. ఇప్పటికే చాలా మంది అయితే వచ్చి కొనుక్కుంటున్నారు. అమెజాన్ ఫ్లిప్కార్ట్ లో అయితే బుక్ చేసుకోవద్దు, ఫేక్ ప్రొడక్ట్స్ ఇచ్చేస్తారు. వన్ ప్లస్ వన్ ఆఫర్. వీలైతే మాత్రం హాఫ్ లీటర్ పదిహేను వందలకి, వన్ లీటర్ అయితే మూడు వేలకి అమ్ముతున్నారు. బట్టబుర్ర ఉండేవాడికి, అలాగే హెయిర్ పెరగాలనుకునే వాళ్ళకి రెండు ఆయిల్స్ అయితే వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయంట. వీలైనంత త్వరగా రండి. అలాగే మా ఛానల్ ఫాలో చేసి లైక్ చేసి షేర్ చేయండి.
आप बोलिए उसको चाहिए तो अभी इस पे आके ले सकते हैं, करंट लोकेशन पे आके ले सकते हैं।
మేము ఆల్రెడీ మేము ఆల్రెడీ బాత్ చేద్దాం మనం.
तो ऑर्डर भी करना है तो इस नंबर से ऑर्डर कर सकते हैं, double eight six one double three nine zero six one और nine six eight six two double seven double nine five.
ఒకవేళ మీకు ఒకవేళ
इस नंबर पे ऑर्डर कर सकते हैं, बुक भी कर सकते हैं।
ఒకవేళ మీరు ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే ఈ నెంబర్ ఉంటుందంట. డైరెక్ట్గా ఆ నెంబర్ కాల్ చేస్తే మీకే ఇంటికి డైరెక్ట్ పంపించేస్తారంట. ఓకే, ఫోటో.